Hi.
Hey Avantika, come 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 come, congratulations. Sorry, నీ పెళ్ళికి రాలేకపోయాను. కూర్చో. అదేంటి చేతికి గోరింటాకే లేదు?
అది పెళ్లి క్యాన్సిల్ చేశాను.
క్యాన్సిల్ అయిపోయిందా? నీ పెళ్ళైపోతే ఫైల్ ఈజీగా అప్రూవ్ అయిపోతుంది అనుకున్నాను. ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ వీక్ మీ ఇంటికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను. ఇలా చేసావేంటి అవంతిక?
ఏముందండి, అకౌంట్ బ్యాలెన్స్ చూపించాలన్నారు కదా. నిన్నే నా అకౌంట్లో 25,000 యూరోస్ క్రెడిట్ అయ్యాయి. ఇప్పుడు మొత్తం 37,000 యూరోస్ ఉన్నాయి. అది సరిపోతుంది కదా?
ఎలా సరిపోతుంది? ఫ్యామిలీ లేకుండా, జాబ్ గ్యారంటీ లేకుండా అట్లీస్ట్ 75,000 యూరోస్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఇప్పుడు నేను ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలి.
No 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 no, you got me all wrong. Cancel అంటే క్యాన్సల్ కాదు.
మరి?
యాక్చువల్లీ పెళ్లికి ముందు శామ్ వాళ్ళ అమ్మకి స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అందరూ అయినా పర్లేదు పెళ్లి జరిపిద్దాం అన్నారు. కానీ నేనే వద్దు, అత్తమ్మ ఆశీర్వాదం కావాలని ఇంకా 2-3 వారాల్లో ఇంకో మంచి ముహూర్తం చూసుకుని పెట్టుకుందాం అన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఆల్రెడీ శామ్ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను. ప్రాక్టికలీ పెళ్లి అయిపోయినట్టే. మీరు దయచేసి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని పంపించండి, మీరే చూస్తారు.
ష్యూరా?
అబ్సల్యూట్లీ.
ఓకే, నేను ఆయన పంపిస్తాను.
నీకోసం కాదు, ఆంటీ కోసం. ఇప్పుడు చెప్పు, కొత్త ప్లాన్ ఏంటి? అండ్ కాంట్రాక్ట్ రెడీ చేయి.
అమ్మయ్యా, బతికించావు. నిన్నేదో మాట వరుస కన్నాను రెట్టింపిస్తానని, కానీ అదే 25,000 యూరోలకి చేస్తావా?
You are unbelievable. మీ అమ్మ హాస్పిటల్లో ఉంది, ఇక్కడ నాతో బార్గెనింగ్ చేస్తున్నావా? How can you be so heartless?
ఓహో పుణ్యవతి, అదేదో మా అమ్మ కోసం ఉచితంగా చేయొచ్చు కదా. ఓ ఓ ఆగాగు, సరే ఇచ్చి చేస్తానులే, నా కర్మ. ఇప్పుడు నేను చెప్తాను విను. అమ్మ దగ్గర నన్ను క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నానని చెప్పు. అమ్మని ఎలాగూ 2 రోజుల్లో ఇంటికి పంపించేస్తారు. అమ్మ కోలుకోగానే వచ్చే 2 వారాల్లో మా కుటుంబంలో ఒక్కొక్కరిని ఎంచుకుని వాళ్ళు నిన్ను అసహించుకునేలా చెయ్యాలి.
ఒక్కొక్కరికి నరకం చూపించాలి. అవంతికానా మేమా? నీకు అవంతికానే కావాలి అంటే మమ్మల్ని మర్చిపో అనాలి. అప్పుడు నేను ప్రపంచంలో మీకన్నా విలువైనది ఏదీ లేదు, మీకోసం నా ప్రేమను త్యాగం చేస్తాను అని చెప్తాను. కథ సుఖాంతం అయిపోతుంది. ఎలా ఉంది?
తొక్కలో బొక్కలా ఉంది. నాదేం పోయింది? కానీ నా దగ్గర ఇంకో ఎక్స్ట్రా ఐడియా ఉంది. నేనీసారి నీ ఇంటికి మూవ్ అయిపోతాను. ఇంకో బెడ్రూమ్ ఉందిగా. అండ్ యా, రెంట్ ఇవ్వను.
ఎందుకు?
ఇప్పుడు నేను నీతో మూవ్ ఇన్ అయిపోతే మీ వాళ్ళకి నచ్చదు, అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. It will build pressure. ఇంకా త్వరగా కట్ చేస్తారు.
బొంగేం కాదు, సమస్య లేదు. నా ఇంట్లోకి అతిథులు రావడమే నాకు నచ్చదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో అనుమతి. దీనికి నువ్వు డబ్బులు అవసరం లేదన్నా కూడా అక్కర్లేదు.
Okay Sambu, wait. Okay fine, పద లోపలికి వెళ్దాం.
అమ్మా,
ఆంటీ
అవంతిక.
ఇక్కడే ఉన్నాను.
అమ్మ అవంతికను తన మనసులో పెట్టేసుకుందిరా. అవంతికను మళ్ళీ తీసుకురావడం ఎంతవరకు పని అవుతుందో అర్థం కావడం లేదు. ఇంకా ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నానని భయంగా ఉంది. మధుపానీయం కావాలరా.
అది అలా చెప్పండి సార్. అయినా మందు తాగడానికి కారణాలు ఎందుకు సార్? మీ స్ట్రెస్ చూస్తుంటే మాత్రం రెండు పెగ్గులతో పోయేలా లేదు.
మరి
సీట్ బెల్ట్ పెట్టుకోండి.
ఓలా?
Hola, Sam.
రేయ్ కిషోరా,
అదే మన ఊళ్ళో అయితే ఇంటికి వచ్చేస్తారు.
అక్క, అవంతిక హాస్పిటల్కి వచ్చింది. అన్నయ్య తీసుకొచ్చాడు. తను రాగానే అమ్మ కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది.
ఓహో, ఏమే దాని నోట్లో చక్కెర పోయిండే, చాలా మంచి కబురు తీసుకొచ్చింది. అయినా సాంబడు మళ్ళీ అవంతికని తీసుకొచ్చాడు సరే, ఎలా ఒప్పించాడా అని.
ఎలా ఒప్పిస్తే మనకెందుకు మామా, తను వచ్చింది అది చాలు కదా.
అదే ఎందుకు వచ్చిందా అని. అది అక్కాయిని చూడటానికి వచ్చి ఉంటది కానీ మనోడిని క్షమించి మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదో తెలదు కదా. మోసం చేసినోడిని క్షమించే అంత గొప్పదా ఆ పిల్ల? ఎక్కడో కొడుతుంది చిన్న.
ఎక్కడో కొడుతుంది.
అమ్మో, ఈ టైంలో ఫోన్ చేసిందేంటి? Hello madam.
రే కిషోర్, ఎక్కడున్నారా? నేను శాంతో వెంటనే మాట్లాడాలి.
ఇంటికి రమ్మంటారా మేడం?
వద్దు, మేమే వస్తాం. ఎక్కడున్నారు?
ఇప్పుడే లొకేషన్ పంపిస్తా మ్యామ్.
వెంటనే పంపించు.
పంపిస్తున్నా.
త్వరగా.
పంపిస్తా మ్యామ్.
సరే.
ఓకే. అమ్మా, ladies psychopath. Shit! Location sir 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 sir, మీ అక్క ఫోన్ చేసింది సార్.
అవును, నాకు కూడా చేసింది, కట్ చేశాను.
నేను ఎత్తి సార్ సార్ పొరపాటున ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆవిడకి పంపించేశాను సార్.
అడ్డగాడిద.
I'm sorry sir.
అమ్మో, చాలా బాగున్నావు గాని అమ్మా తల్లి వదిలేయమ్మా.
ఆమెను బతిలాడకండి సార్, ఇంకా రెచ్చిపోద్ది.
రే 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 పట్టుకోరా, పట్టుకో.
రోల్ ప్లే అలాంటిది నా కర్మ. Escape sir, escape.
రే కిషోరా, ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడరా?
We can do it sir, we can do it.
బుద్ధి లేకపోతే సరే.
Escape sir, escape. Come on, come.
రే శామ్, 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 ఆగురా, ఆగు.
శామ్, శామ్,
ఎక్కడికి?
స్వర్ణ నువ్వా? చూడలేదే.
ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవేంట్రా?
అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. బయట రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఇది రెస్టారెంట్ లోనే ఉందే, ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం.
అరే ఆగమంటుంటే అదిగో
స్వర్ణ, లోపలికి రండి.
అయ్యో ఇక్కడ ఫుడ్ బాగాలేదు.
రారా, ఇది రెస్టారెంటే కదా.
రే కిషోరా రా.
Who are you?
అబ్బా, తిరణాల్లో తప్పిపోయిన పిల్లోళ్ళ ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే. కిషోరా కిషోరా,
అయిపోయావరా, అయిపోయావరా.
రారా రా.
భోగాలే అనుకున్నాను, భోగం మేళాలు కూడానా?
అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో అయ్యో,
అయ్యో
రే సిగ్గులేని ఎదవా, నువ్వు మోసం చేసిన అవంతిక అమ్మ కోసం ఇప్పుడే తిరిగి వచ్చింది. నువ్వు అప్పుడే మొదలు పెట్టావా?
చిచి చిచి చిచి, నేను ఇక్కడికి ఎందుకు వస్తాను?
మరి
కిషోర్ రమ్మన్నాడు.
కిషోర్గా, ఇంట్లో అంత జరిగితే నీకు ఇవన్నీ అవసరమరా?
అది మేము sir sir take over sir.
అది పవిత్రమైన ప్రేమ వ్యవహారం. ఇక్కడ నాట్యం చేస్తున్న అమ్మాయిని కిషోర్ ప్రేమించాడు.
ఎవర్రా? ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి?
నేనే చెప్పాలా?
తప్పదుగా.
ఆ అమ్మాయి.
ఆ అమ్మాయా సార్? నేను ప్రేమించిన అమ్మాయి.
అమ్మాయి అవును.
Okay sir.
ఏంట్రా ఇది?
అది ఇవన్నీ మానేసి మన ఇంటి కోడలు అవ్వమని చెప్పడానికి వచ్చాం.
ఏదో ఒకటి ఏడు.
చావు స్వర్ణ.
చావేంట్రా? నేను నీతో మాట్లాడడానికే వచ్చాను. నువ్వు రా,
చావు సార్.
చావు ఏంట్రా చావు సన్నాసి రా.
నువ్వు రా, మాట్లాడాలి రా.
ఏంటి స్వర్ణ ఇప్పుడు ఏమైంది? ఏంటి తొందర?
మావయ్యడే లోపలే ఉండిపోయాడా? ఆయనకి ఇవన్నీ పడవరా పాపం, ఇబ్బంది పడిపోతారు. నువ్వు వెళ్ళి తీసుకురా, తొందరగా తీసుకురా.
అయ్యో, don't worry ma'am, I protect him, I protect him.
అయ్యయ్యో అయ్యో, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయ్యో పాపం ఎక్కడ తప్పిడా ఏంటో sir.
What's that smell?
అత్తర్, rose attar.
Oh, I really like it.
Like
Hey, hey, show me that. Oh, wow. What is the smell? So exotic.
you apply, I supply.
No, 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 no. It's mine.
No, I want it.
It's mine.
Give it.
No, no.
కొట్టుకోవద్దు
No, show it to me.
It's mine.
కొట్టుకోవద్దు.
It's
Hey, hey, no,
Apply.
mine.
wait.
No.
Beautiful
Hey,
You come.
beautiful
come here. Wait.
You come with me.
Hey, wait.
beautiful beautiful beautiful.
I know. I know how to take it from you.
No, I will take it, not you.
You come. I like you.